నెల్లూరు నగరంలోని రాయజీవీధి ఆంజనేయ స్వామి దేవస్థానం నందు హనుమాన్ జయంతి ఉత్సవాలలో భాగంగా నెల్లూరు బిజేపీ టౌన్ మండల ప్రెసిడెంట్ ఇరిగేంద్ర బాబు హనుమాన్ ఖ్యాతి గురించి, రేపు జరగబోవు శోభాయాత్ర గురించి కొన్ని విషయాలను వివరించడం జరిగింది.
ఇక్కడ ఈరోజు హనుమత్ జయంతి. హనుమత్ జయంతి అంటే మన హిందూ దేవస్థానాలన్నింటిలో కల్లా ఒక హనుమాన్ టెంపుల్కి ఒక ప్రత్యేకత ఉందన్నమాట. ఏందయ్యా అంటే ఏ దేవుడు చిరంజీవుడు అని ఎవరు చెప్పుకో, ఒక హనుమంతుడు మటుకు ఎప్పుడు మన పక్కనేనో, మన పక్కన కూర్చోనో, లేదా మనం ఏదైనా కార్యం అనుకుంటే శ్రీరామ అంటే చాలు, ఆంజనేయ స్వామి మన పక్క నుండి పనులు చేపిస్తాడు. అంతేకాదు, ఈరోజు భారతదేశం మొత్తం మీద చెప్పుకుంటే మన ఆంధ్రప్రదేశ్లో నెల్లూరుకు ఒక ప్రత్యేక స్థానం ఉంది. దాని గురించి చెప్పడానికి ఈరోజు దేవస్థానానికి వచ్చాను. పూజారి గారు, చైర్మన్ గారు కలిశారు. ఈ హనుమత్ జయంతి సందర్భంగా గత 2 సంవత్సరాలుగా ఇక్కడి నుంచి ప్రచారం ప్రారంభించాం. ఈ దేవస్థానాలన్నింటిలో కూడా పూజారులకి, చైర్మన్లకి వీళ్ళకి చెప్పి హిందువులందరూ బైక్ ర్యాలీ ఈరోజు హనుమత్ జయంతి పురస్కరించుకొని రేపు సాయంకాలం ఏసీ సుబ్బారెడ్డి స్టేడియం నుంచి 4 గంటల నుంచి మన ఆర్ఎస్ఆర్ స్కూల్ దాకా బైక్ ర్యాలీ జరుగుతుంది. ఫస్ట్ మనం చూసాం, 10,000 అనుకుంటే 30,000 దాటారు, రెండోసారి 50 అనుకుంటే లక్ష దాటారు, ఈసారి లక్షల్లో వస్తారు అనుకుంటాం. ఎందుకంటే ఇది హనుమత్ జయంతి రాముడి యొక్క భక్తిని మనకి చూపించే ఒక భక్తుల అవకాశం. ఈ అవకాశాన్ని ఏ హిందువు కూడా వదులుకోడు. కాకపోతే తెలియని వాళ్ళు కూడా ఉంటారు, బహుశా అందరికీ తెలిసే ఉంటుంది. తెలియని వాళ్ళకి కూడా ఈ దేవస్థానం తరఫున ఎక్కువగా భక్తులు వచ్చే సమూహం ఉండే, ఎక్కువగా రాము భక్తులు కానీ ఆంజనేయ స్వామి భక్తులు కానీ టెంపుల్కి వస్తారు. అందువల్ల ప్రతి సంవత్సరం కూడా ఈ హనుమాన్ ర్యాలీ, బైక్ ర్యాలీ శోభాయాత్రకి ఒక రోజు ముందొచ్చి అన్ని దేవస్థానాల్లో ఇలా ప్రచారం చేయడం జరుగుతుంది. ఈ వచ్చిన అవకాశాన్ని, ఎందుకంటే ఈ సంవత్సరం ఎందుకు ప్రత్యేకంగా చెప్తున్నా అంటే, అయోధ్య 500 సంవత్సరాల నుంచి వెయిట్ చేస్తున్నాం, మనం చూస్తామా చూడమా అనేది కల. ఈ సంవత్సరం అయోధ్య అనేది మనం చూసాం. కాబట్టి ఆనందము, ఈరోజు హనుమత్ జయంతి, ఈ రెండు వేడుకలు కూడా మనం రేపు ఒక్కసారి నెల్లూరు మొత్తం మారిపోయేలాగా చెప్దాం. జై శ్రీరామ్.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.